narasaraopeta లో ఒక విచిత్రం జరిగింది.
గారు చెప్తా ఉన్నాడు, మాజీ ముఖ్యమంత్రి గారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతమంది అభిమానులు ఉన్నారు. ఓకే ఓకే, నేను ఎందుకు చెప్తున్నానంటే ఇదే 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 చెప్పబోతున్నా మీకు, ఇదే చెప్పబోతున్నా.
పాపం వేదిక మీదంతా టీడీపీ వాళ్ళు. ఆ డిగ్రీ కాలేజ్ ఒకటి, కృష్ణవేణి డిగ్రీ కాలేజ్ అని, దాని యానివర్సరీకి లావు కృష్ణదేవరాయలు ఎంపీ రావడం, ఆ ఎంపీ వచ్చిన సందర్భంగా ఎమ్మెల్యేలు, ఇతర టీడీపీ నాయకులు, కూటమి నేతలు రావడం, అందులో ఒకరు ప్రసంగించారు. ఇది రవి అనే ఒక అతను ప్రసంగించే సందర్భంలో మొత్తంగా చంద్రబాబు తీసుకొచ్చిన కంప్యూటరు ప్రభావంతో చాలామంది ఊళ్ళ నుంచి విదేశాలకు వెళ్ళగలిగారని, ఇదంతా ఆయన సత్తా అని చెప్పి ఏదో చెప్పబోతూ మొత్తానికి జగన్మోహన్ రెడ్డిని ఇమేజ్ని డ్యామేజ్ చేయబోతూ ఒక కీలకమైన కామెంట్ చేస్తున్న ఈ సందర్భంగా అక్కడ జగన్ అనగానే ఓరుమని సౌండ్, ఆ సౌండ్ ఎప్పుడైతే వచ్చిందో అంతే వెంటనే అతను ఒకటికి రెండు సార్లు ఏదో జగన్ అనే మాట ఎత్తడంతో అక్కడి నుంచి రియాక్షన్, స్టూడెంట్స్ నుంచి రియాక్షన్ చాలా బీభత్సంగా రావడంతో అతను స్ట్రక్ అయిపోయాడు. జగన్ గురించి ఏదో నెగిటివ్గా చెప్పాలనుకున్నాడు, ఇప్పుడు చెప్పినా ఉపయోగం లేదు అనేది అతని యొక్క ఇంటెన్షన్. వెంటనే మైండ్ పనిచేసి అక్కడితో ఆపేశాడు. ఆయన ఏం చెప్పాలనుకున్నా అంటే ఏది చెప్పినా కానీ అది కూటమి నేతలు, ఆ టీడీపీ, ఆ గవర్నమెంటు వాళ్ళందరూ ఆ డయాస్ మీద ఉండగా ఆయన పాజిటివ్ అయితే చెప్పడు జగన్ మీద. కాబట్టి అక్కడ ఓవరాల్గా ఆయన ఏదో ఒక సందేశం ఇవ్వబోతే మీరందరూ సో అండ్ సో రేపు ఓటర్ కాబోతున్నారు, ఓవరాల్గా అయితే మన కులపోడు మన పార్టీ వాడు చూడకుండా ఇండిపెండెంట్గా వేసినా కానీ అతను యొక్క క్యాపబిలిటీని చూసి మీరు ఓట్లు వేయండి అని చెప్పదలుచుకున్న ఆ రవి అనే వ్యక్తి జగన్కున్న ఈ భారీ క్రేజ్ని చూసి అక్కడే మళ్ళీ ఆయన ఒక మాట అన్నాడు, జగన్కి ఇంత వాల్యూ ఉందా, ఇంత క్రేజ్ ఉందా జనాల్లో, స్టూడెంట్స్లో, అంటే ఫ్యూచర్ స్టార్స్ కదా వాళ్ళు అని చెప్పని. జగన్కి ఎందుకు ఆ క్రేజ్ ఉంది, బాబుకి ఎందుకు ఉండదు? బాబు అసలు ఫస్ట్ ఏంటంటే ఫీజు రియంబర్స్మెంట్ని సరిగ్గా ఇవ్వడు, ఎందుకంటే అది ఆయన ప్రోగ్రాం కాదు. అసలు ఫస్ట్ ఏంటంటే బాబు యొక్క ఆలోచన ప్రభుత్వ విద్య అనేది క్వాలిటీగా ఉండకూడదు, నారాయణ చైతన్య లాంటి వాళ్ళు బాగా ఎక్స్పోజ్ అవ్వాలి, వాళ్ళు మళ్ళీ ఆ తర్వాత పార్టీలకి ఒక ధనకారకులుగా లేకపోతే మనీ సపోర్టర్గా ఉండాలి, వాళ్ళు ఏదన్నా గ్యాదరింగ్స్ చేసి పార్టీ కార్యక్రమాలకి ఖర్చులకి ఇవ్వాలి, అధికారం లేకపోయినా పార్టీ బతుకుండడానికి స్కోప్ ఉండాలి అంటే అలాంటి వాళ్ళే ప్రధానంగా ఉండాలి, అంటే ప్రైవేటు విద్య బలంగా ఉండాలి అనేది బాబు యొక్క సిద్ధాంతం అనేది డైరెక్ట్గా ఆయన చెప్పాడు. ఇంగ్లీష్ మీడియం మీద కామెంట్ చేశాడు, ప్రభుత్వ విద్య ప్రభుత్వ బాధ్యత కాదన్నాడు, విద్య ప్రభుత్వ బాధ్యత కాదన్నాడు. ఆ తర్వాత ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా అందరూ ఇంజనీర్లు డాక్టర్లు అయిపోతారు, లాస్ట్కి చిన్న చితక పనులు చేసేది ఎవరు అనేది ఎల్లో మీడియా ద్వారా రాయించాడు. ఇవన్నీ ఆయనకున్న ఒకానొక బిగ్ డ్రాబ్యాక్స్. అదే సమయంలో జగను ఇంటింటికి అందాల్సిన ఫీజు రింబర్స్మెంటు, ఆరోగ్యశ్రీ వీటన్నిటిని ఎంతో పక్కాగా ఇవ్వడం వల్ల అసలు నేను విశాఖపట్నంలో ఒక కుర్రాడిని, బీటెక్ చదువుతున్న ఒక కుర్రాడిని ఇంటర్వ్యూ చేశాను. అతను ఏమంటాడంటే, సార్ నిజంగా ప్రామిస్ చెప్తున్నా, నేను కష్టకాలంలో ఉండగా నా బీటెక్ ఫీజు రియంబర్స్మెంట్ అంతా జగన్మోహన్ రెడ్డి కట్టాడు సార్. దీనివల్ల నాకు కులం ప్రకారం కావచ్చు, నా ప్రాంతం ప్రకారం కావచ్చు, నేను ఆ తర్వాత మా అమ్మకి ఆరోగ్యశ్రీ వచ్చింది సార్, నేను ఓటు కూటమికి వేయాలనుకున్నా వేయకూడదు సార్. కారణం ఏంటంటే నాకు జరిగిన సాయం అలాంటిది. ఇలాంటి వాళ్ళు కోకొల్లలు ఉన్నారు విద్యార్థుల్లో. ఇప్పుడు చాలామంది వాళ్ళ విద్య, వాళ్ళ యొక్క ఎదుగుదల కుంటుపడిపోయిన పరిస్థితి కూడా ఉంది. ఈ క్రమంలో ఇప్పుడు అది దానికి అద్దం పట్టింది, ఏది ఈ narasaraopeta ఉదంతం. కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి యొక్క ఇది దాన్ని ఏమంటారు, గ్రౌండ్స్లో ఉన్న సత్తా అనేది చాలా బలంగా ఉంది. అయితే విచిత్రమైన విషయం ఏంటంటే ఆయన వెనకాల ఆయన కులమే లేదు, ఆయన కుటుంబమే లేదు. ఆ తర్వాత క్యాడరు కార్యకర్తను కూడా నిర్లక్ష్యం చేశాడనే పేరుంది. మీడియా సపోర్ట్ కూడా బలంగా ఉండదు. ఆయన జర్నలిజాన్ని, జ్యుడిషియరీని బాబు నమ్మినట్టుగా నమ్మడు, ప్రజలు దేవుణ్ణి నమ్ముతాడు. మరి ఈ ప్రజలు 40% ఓట్లు వేసినా ఆయన కర్మకి ఏంటంటే ఏ కనీసం ఏ 18 సీట్లు కూడా రాలా. అదే 6% ఓటు బ్యాంక్ వచ్చిన జనసేన 21 సీట్లతో ప్రతిపక్షం అంటే మాదే, జర్మనీకి బో, పర్సంటేజ్ ప్రకారం నీకు కావాలంటే ఇక్కడ సీట్లు ముఖ్యం అని చెప్పి అంటుంటే విధులేని పరిస్థితిలో తలగొట్టుకొని అతన్ని మళ్ళీ తిరిగి కామెంటరేటర్ అనే కార్పొరేటర్ అనే స్థాయికి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అని చెప్పేసి కామెంట్లు చేసి ఇలాంటి నానా బాధలు పడుతున్నాడు జగన్. కానీ ఆయనకి ఇప్పటికీ సాలిడ్గా మొన్న కూడా నేను విడదల రజనీ దగ్గరికి ఒక దళిత మహిళ వచ్చి, అమ్మ మేమంతా ఓట్లు వేసామమ్మా, అన్న ఎలా ఓడిపోయాడో తెలియట్లేదమ్మా అని చెప్పి కన్నీటి పర్యంతం అవుతున్నా చూస్తే హృదయ విదారం కనిపించింది. నేను 10 మందిని నమ్మానమ్మా, అందరూ ఓటేసామని అంటున్నారు కానీ ఎందుకు ఓడిపోయాడో అర్థం కావట్లేదమ్మా అని చెప్పి, సరే ఈ ఓటు బ్యాంకుకి ఏవిఎం యొక్క ఇదే కారణము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి నినదించడం, దానికనే పెద్ద పెద్ద అభివృద్ధి చెందిన దేశాలు కూడా బ్యాలెట్ పత్రాలతో పోతున్నాయి. కాబట్టి మనం 2027లో కానీ 29లో కానీ జరిగే జమిలీ ఎన్నికలకి బ్యాలెట్తోనే వెళ్దాం, పార్లమెంట్లో మన నినాదం అదే వినిపిద్దాం, మనకున్న మినిమం ఎంపీల ద్వారా అదే ఇది చేద్దామని చెప్పి ఆయన ప్రయత్నం ఆయన చేసుకుంటున్నాడు. ఓవరాల్గా అయితే ఆయనకున్న క్రేజ్ ఈరోజు narasaraopetaలో అయితే బయటపడింది. ఆ narasaraopetaలో బయటపడ్డది ఒక రకంగా ఇలాంటి ఒక డ్రై సిచ్యువేషన్స్లో అతని మీద స్పీకరు అసెంబ్లీలో రూలింగ్ ఇస్తున్నాను నేను అని చెప్పి అనడం, అతను విధి లేకుండా విధి లేని పరిస్థితుల్లో ప్రతిపక్ష హోదా అనేది లేకపోయినా సరే హాజరు కావాల్సిందే అని చెప్పి అనడం, ఇవన్నిటి యొక్క బ్యాడ్ సిచ్యువేషన్స్లో ఆ క్రేజ్ అనేది చిన్నదే, అది ఓ అని అరిచుంటారు వాళ్ళు. కానీ వైసీపీకి అధినేతకు కావచ్చు, వైసీపీ శ్రేణులకు కావచ్చు, పార్టీ కార్యకర్తలకు కావచ్చు, కొండంత బలాన్ని ఇచ్చిందని చెప్పాలి. ఎందుకంటే ఒక మనిషి మీద ఆ విధంగా అన్యం పుణ్యం ఎరుగని ఒక అమాయక పసి హృదయాల్లో అంత క్రేజ్ ఉండడం అనేది అది మామూలు విషయం కాదు. అదే రేపు ఓటు బ్యాంక్గా షిఫ్ట్ అయింది అంటే ఆ తేడా అంతా ఎప్పటికీ 1-1.5% కదా. ఆ 1.5% ఎప్పటికీ చాలా పెద్ద బెనిఫిట్ అవుద్ది వైసీపీకి. మరి చూడాలి ఏం జరుగుతుంది.